గుడ్ మార్నింగ్, నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్. అందరం బాగుండాలి, అందరూ ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్, సబ్స్క్రిప్షన్ నాకు మోరల్ సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు ప్రధాన వార్త, ఈరోజు second March two thousand twenty three. ఈరోజు యాక్చువల్లీ శనివారం. జనరల్గా మన మన స్టాక్ మార్కెట్ ఉండదు. బట్ ఈరోజు స్పెషల్ డ్రైవ్ కింద ఉంటుంది. ఒక టూ అవర్స్, చాలా తక్కువ టైం ఉంటుంది, అది అది గ్రహించండి. సో ఈరోజు మనము information national, international market index గురించి తెలుసుకుంటాము. ఇండియా గురించి తెలుసుకుంటాము. పీసీఆర్ నిఫ్టీ రేట్స్ ఎంత ఉందో తెలుసుకుంటాము. అట్లనే వివిధ పదిహేను పత్రికల నుంచి వివిధ మా వార్తలను ఒక దగ్గరికి చేసి మీకోసము మేము ముందు ఉంచుతున్నాము. అండ్ ఈరోజు బ్యాన్లో ఉన్న షేర్ లిస్టు. అండ్ చివరిగా my choice share today. ఈరోజు పెరగడానికి నాకు నచ్చిన షేర్ను చె- చెప్తాను, అది గ్రహించండి. ఇక్కడ మీకు free link demat account from Choice Broking ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుని దీనికి సుమిత్ బగాడియా జీబీఎస్ ఎక్స్పర్ట్ డైలీ టిప్స్ ఇస్తుంటాడు. సో మేము కూడా టిప్స్ ఇస్తుంటాము. ఎవరైతే డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటారో వారి కామెంట్ బాక్స్లో వారి phone number, demat account open చేస్తే టిప్స్ ఇవ్వడం జరుగుతుంది, అది గ్రహించండి. అండ్ ఫండమెంటల్స్ ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్స్ అనుకున్నప్పుడు ఒకవేళ తగ్గినా కానీ స్టే ఇన్వెస్టర్ ఉండాలి. టైం కొద్దిగా టైం ఇవ్వాలి. లేదంటే డబ్బులు ఉంటే యావరేజ్ చేసుకొని మ- మళ్ళీ ఫైవ్ టు ట్వంటీ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ చేసుకుంటూ పోవాలి. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor. Please consult your financial advisor before investment. So best quality success in share market. మన షేర్ మార్కెట్ డబ్బులు సంపాదించడం అనేది ఈజీ ఈజీ కాదు, కష్టం కాదు. ఎవరికైతే కింది లక్షణాలు ఉంటాయో వాళ్ళకి డబ్బులు సంపాదించే అవకాశం చాలా మెండుగా ఉంటుంది. ఒకటి పేషెన్స్ ఉండాలి, రెండు బీ- నమ్మకం ఉండాలి, డిసిప్లిన్ క్రమశిక్షణతో ఉండాలి. అండ్ నాలెడ్జ్, ప్రతిసారి నాలెడ్జ్ గెయిన్ చేస్తుండాలి. ఏ షేర్ ఎప్పుడు కొనాలి, ఎందుకు కొనాలి, ఎప్పుడు అమ్మాలి అనే నాలెడ్జ్ ఉన్న వాళ్ళే ఈ షేర్ మార్కెట్ దిగాలి. కరేజ్, ధైర్యంతో ఉండాలి. ఎందుకు డబ్బుతో సంబంధించింది కాబట్టి డ- ఆ, పెట్టుబడి పెట్టాలి. లాంగ్ రన్ ఉండాలి. కనీసం ఒక షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఉంటే కానీ మీకు షేర్ మార్కెట్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అండ్ చివరిగా సొంత మనీతో చేయాలి. అండ్ అప్పు చేసి చే బిజినెస్ చేయకూడదు. అండ్ TODAY MIRROR బిజినెస్ ఇండెక్స్ కూడా ఒక పార్ట్. మనకు market U S A markets, European markets, Asia markets, ఈ మూడు కూడా మార్కెట్ మనకు ఉ- ఉపయోగం ఉంటాయి. వీటి- వీటి యొక్క కదలికలు కూడా మన మార్కెట్పై పడే అవకాశం ఉంది కాబట్టి యూఎస్ఏ మార్కెట్స్ మన ప్రతిరోజు రాత్రి రా- రాత్రి ఓపెన్ అవుతుంది. మన యూరోపియన్ మార్కెట్ మధ్యాహ్నం ఓపెన్ అవుతుంది. ఆసియా మార్కెట్ మార్నింగ్ ఓపెన్ అవుతుంది, అది గ్రహించండి. నేను డౌజోన్స్ అమెరికా మార్కెట్ నా లాభాల బాట ముగిసింది, ninety percent up. Nasdaq one one eight three, S and P point forty one point up ఉంది. అండ్ ఇంగ్లాండ్ కూడా point sixty eight and France point zero eight, DAX మన జర్మను పాయింట్ త్రీ టూ, ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఏంటని చెప్పచ్చు. ఆసియా మార్కెట్ ప్రస్తుతం ఇప్పుడు సింగపూర్ అరవై పాయింట్ల లాభాలతో నడుస్తుంది. చై- చైనా, తైవాన్ నష్టాల బాట ఉంది. జపాన్ కూడా లాభాల బాట నడుస్తుంది, అది గ్రహి- గుర్తించండి. నేను ఫారినర్స్ బై చేశారు one twenty eight shares. And మన మ్యూచువల్ ఫండ్స్లో కూడా త్రీ థౌసండ్ ఎయిట్ ఫోర్టీన్ share చేశారు. నేను ఆల్మోస్ట్ మన Nifty, bank Nifty, Sensex, mid cap, small cap మొత్తము లాభాల బాట ఏంటంది ఇక గ్రహించండి. అండ్ నిఫ్టీ ఇండియా విక్స్ కూడా తగ్గింది పాయింట్ త్రీ త్రీ. ఇది బిలో ఫిఫ్టీనే ఉండాలి, అది అది గ్రహించండి. అండ్ అండ్ ఇప్పుడు నిఫ్టీ పీసీఆర్ నిఫ్టీ రేషియో కూడా నిన్న స్వల్పంగా పె- పెరిగింది. ఈరోజు వన్ పాయింట్ టూ నైన్ ఉంది, నిన్న వన్ పాయింట్ వన్ జీరో ఉండే. అంటే పుట్ రేషియో పెరిగింది. పుట్ రేషియో పెరుగుతుంటే మార్కెట్ పడుతుందని ఒక వీరి వీరి భావన, అది గ్రహించండి. సో ఇక్కడ వార్తలు ఉన్నాయి. ఈ వార్తలు చదువుతామంటే వీటి మీద టెక్నికల్ అనాలిసిస్ చూస్తాము. టెక్నికల్ అనాలిసిస్లో దీని యొక్క రేటు అండ్ హైయెస్ట్ రేటు కూడా చెప్పడం జరుగుతుంది, వాటి గుర్తించండి. సో ఇక్కడ మనము పటాపట్న వార్త చదవదాము. ఈరోజు ఎన్సీసీ ఎన్సీసీకి బ్యా సుమారు one thousand four seventy six మళ్ళీ ఆర్డర్ వచ్చిన వార్త వచ్చి మన ఆంధ్రప్రదేశ్ కంపెనీ ఈ ప్రసార పెడుతున్నాము. ఈ షేర్ కూడా ఇప్పుడు తగ్గినప్పుడు తీసుకున్న షేర్, అది గుర్తించండి. జై జై జేఎస్డబ్ల్యూ ఇటలీ గవర్నమెంట్ ఒక ఎంఓ పెట్టుకున్న వార్త వచ్చింది. సో ఇందు మూలంగా ఈరోజు దీని యొక్క ఇన్కమ్ మన షేర్ పెరిగే అవకాశం ఉంది. కోల్ ఇండియా కూడా అవుట్పుట్ ప్రొడక్షన్ చాలా ఇంప్రూవ్ అయినట్టు ఒక వార్త వచ్చింది. అట్లనే చల్లటి హోటల్స్ కూడా మన మెరిట్ ప్రాపర్టీని సుమారు త్రీ ఫిఫ్టీన్ క్రోర్స్ పెట్టి కొ- కొన్నట్టు ఒక వార్త వచ్చింది. సో దీని కూడా ఈ- ఈ రేటు పెరిగే అవకాశం ఉంది షేర్ యొక్క. ట్రెండింగ్ షేర్ కింద టాటా స్టీల్ నేను ఆల్మోస్ట్ మెటల్ స్టేషన్ పెరిగింది. టాటా స్టీల్ ట్రెండింగ్లో ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. సీజీ పవర్ కూడా ఒక ఎంఓ పెట్టుకు ఎంఓ పెట్టుకుంది. నేను కూడా నేను కూడా పెరిగింది. ఇప్పుడు కూడా ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. ఎన్ఎండిసి కూడా మంచి ప్రొడక్షన్ ఇచ్చినట్టు వార్త వచ్చింది. మెటల్ మెటల్స్ షేర్స్ మంచి లైమ్లో ఉంటున్నాయి కాబట్టి ఎన్ఎండిసి కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. అట్లనే ఎన్టీపీసీ కూడా దాని యొక్క కెపాసిటీ ఇక్కడ క్రాస్ అయినట్టు వార్త వచ్చింది. నిన్న కూడా పెరిగింది. కంటిన్యూ టూ త్రీ డేస్ పెరుగుతుంది. ఈ రోజు పవర్ సెక్టర్లో అన్ని పెరగడానికి అవకాశం ఉంది. టాటా పవర్ కూడా ఒక ఎంఓ పెట్టుకుంటే వార్త వచ్చింది. Two thousand seven hundred crores యొక్క ఆర్డర్స్ ప్రాజెక్టు సంపాదించింది. సో దీని మీద ఇష్యూ ఉంది. అంటే ఇన్ఫోసిస్ కూడా ఓ ఎంఓ పెట్టుకుంది. టెక్నాలజీ సెక్టర్ పెరుగుతుంది కాబట్టి ఈరోజు పెరగడానికి అవకాశం ఉంది. ఏషియన్ పెయింట్స్ కూడా ఒక మధ్యప్రదేశ్లో కొత్త ప్లాంట్ ఓపెన్ చేస్తుంది, వన్ సిక్స్ క్రోర్స్. సో ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది, అది గ్రహించండి. అండ్ ఈరోజు మా చాయిస్ చేసుకుంటే ఎన్ఎండిసి ఉంది. ఈరోజు ఎన్ఎండిసి పెరగడానికి అవ- అవకాశం ఉంది, అది గుర్తించండి. ఈరోజు బ్యాన్లో జీ జీ ఒకటే ఉంది. సో మనము పటాపట్న టెక్నికల్ చూద్దాము. ఎన్సిసి ఇక్కడ టెక్నికల్ చూసే ముందు మీకు ఓన్లీ ఒకటే ఇండికేటర్ పెట్టాను. ఇది moving average fifty, hundred, one fifty, twenty, fifty, hundred, two hundred. ఎప్పుడైతే ఏ షేర్ అయితే ఈ మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ట్రెండింగ్ ఉన్నట్టు గమనించాలి. ఒకవేళ మూవింగ్ యావరేజ్ కింద ఉంటే డౌన్ డౌన్కి వచ్చే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ మూవింగ్ యావరేజ్ దాటిన తర్వాత కొంటేనే బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఒకవేళ ఇక్కడ సెకండ్ సెకండ్ మూవింగ్ యావరేజ్ పైన అనుకో, అది థర్డ్ మూవింగ్ దాటిన తర్వాత కొంటే బాగుంటుంది. అంటే అన్ని మూవింగ్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంటే అది ట్రెండింగ్లో ఉంటూ ట్రెండింగ్ ఉన్నట్టు మనకు అర్థమవుతుంది. ఇక్కడ మీరు చూడండి, ఎన్సీసీ ఉంది, ఆల్ మూవింగ్ పై ఉంది, ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉంది. గత మొన్న టూ డేస్ తగ్గిన తర్వాత నిన్న పెరిగింది. ఇప్పుడు టూ టూ ఫిఫ్టీ త్రీ ఉంది. ఇది హైయెస్ట్ టూ టూ సిక్స్టీ పోయింది. నిన్న టూ ఫిఫ్టీ సెవెన్ పోయింది. ఈరోజు కూడా టూ ఫిఫ్టీ సెవెన్ తర్వాత పైకి టూ సిక్స్టీ పోయడానికి అవకాశం ఉంది, అది గ్రహించండి. జేఎస్డబ్ల్యూ జేఎస్డబ్ల్యూ ఇప్పుడు ప్రస్తుతం ఎయిట్ థర్టీ సిక్స్ ఉంది. హైయెస్ట్ ఎయిట్ నైంటీ ఫైవ్ పోయింది. నిన్న ఎయిట్ థర్టీ నైన్ పోయిన తర్వాత మూడు రూపాయలు తగ్గి ఎయిట్ థర్టీ సిక్స్ దగ్గర ఉంది. నిన్న థర్టీ సిక్స్ రూపీస్ పెరిగింది. సో ఇది ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉంది. ఒకవేళ ఇది ఎయిట్ ఫార్టీ ఫైవ్ దాటితే బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇది కూడా పెరగడానికి అవకాశం ఉంది. అండ్ చాలెట్ హోటల్స్ కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది, ఒక ఒక మూవింగ్ కింద ఉంది. కంటిన్యూగా త్రీ ఫైవ్ డేస్ తగ్గింది. ఇక్కడ ఆల్మోస్ట్ కంటిన్యూ పెరిగిన తర్వాత ఇక్కడ ఆల్మోస్ట్ ప్రాఫిట్ బుకింగ్ జరిగినట్టుంది. ఒక ఈ వాతావరణంగా మళ్ళీ ఈ రీ రీటెస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎయిట్ సిక్స్టీ ఎయిట్ నైంటీ వరకు కూడా పోయే అవకాశం ఉంది. And Tata Tata steel Tata steel ఇప్పుడు one forty nine almost one fifty ఉంది. ఇది కూడా హైయెస్ట్ హైయెస్ట్ ఉంది. హైయెస్ట్ వన్ ఫిఫ్టీ సిక్స్ పోయింది, హైయెస్ట్ హైయెస్ట్ పోయి తగ్గింది. బట్ ఇక చార్ట్ ప్రకారం చూస్తే చార్ట్ బాగానే ఉంది, పెరగడానికి అవకాశం ఉంది ఈ వార్త వల్ల వలన. ఎన్ఎండిసి ఎన్ఎండిసి కూడా ఇప్పుడు టూ థర్టీ వన్ ఉంది, హైయెస్ట్ టూ ఫిఫ్టీ టూ, నిన్న టూ థర్టీ ఫోర్ కూడా పోయింది. అండ్ ఇది ఆల్మోస్ట్ మళ్ళీ ఇక్కడ టూ ఫిఫ్టీ ఫోర్ పోయే అవకాశం ఉంది. ఎందుకంటే కంటిన్యూగా ఒక టెన్ డేస్ తగ్గిన తర్వాత టూ డేస్ నుంచి పెరుగుతుంది. సో ఈ వార్త మూలంగా పెరిగే అవకాశం ఉంది. ఎన్టీపీసీ ఎన్టీపీసీ కూడా ఇప్పుడు ఈరోజు ఇప్పుడు three fifty three forty three ఉంది. ఇది highest three forty three forty eight పోయింది. ఇంకా ఫైవ్ రూపీస్ పోతే హైయెస్ట్ అవుతుంది. బట్ ట్రెండింగ్లో ఉంది కాబట్టి ఇక్కడ కంటిన్యూగా ఫైవ్ డేస్ తగ్గిన తర్వాత అండ్ నిన్న టూ డేస్ నుంచి పెరుగుతుంది. ఇప్పుడు త్రీ ఫార్టీ ఎయిట్ పోయి ఉంది. Almost three forty eight three sixty కూడా పోయే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ షేరు లైమ్లైట్ ఉంది. అండ్ టొరెంట్ పవర్ ఇప్పుడు వన్ థౌసండ్ వన్ సిక్స్టీ ఉంది, highest one thousand two thirty six, ఇంకా highest one twenty one twenty rupees దూరంగా ఉంది. ఆల్మోస్ట్ మీకు ట్రెండింగ్ చూస్తే మూవింగ్ పైన ఉంది. ఆల్మోస్ట్ ఒక టెన్ డేస్ తగ్గిన తర్వాత నిన్న పెరగడం స్టార్ట్ అయింది. నిన్న థర్టీ ఎయిట్ రూపీస్ పెరిగింది, అది గుర్తించండి. ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ పైన ఉంది. ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది, అంటే ఇదే రేంజ్లో ఉంది. ఇప్పుడు one thousand six one thousand six five fifty four ఉంది. ఇది one thousand seven thirty highest పోయింది, ఇంకా హైయెస్ట్ కొంచెం దూరం ఉంది. కాబట్టి ఇక్కడ కన్సల్టేషన్ ఉంది కాబట్టి ఈ వాతావరణం పెరిగే అవకాశం ఉంది. Asian Asian paints Asian paints almost చాలా నుంచి డౌన్ ఉంది, అన్ని మూవింగ్ పై ఉంది. ఇది అంటే కంపెనీ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి దీన్ని ఇలాంటి పరిస్థితుల్లో దీన్ని అక్యుములేషన్ కొద్ది కొద్దిగా అక్యుములేషన్ చేసుకోవాలి. సో ఈ వాతావరణంలో పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే టూ డేస్ నుంచి ఇక్కడ ఆల్మోస్ట్ ట్వంటీ ఫిఫ్త్ జనవరి నుంచి తగ్గుతుంది, కన్సల్టేషన్ మళ్ళీ తగ్గింది, మళ్ళీ నిన్న నుంచి పోతే పెరిగింది. ఇప్పుడు టూ థౌజండ్ ఎయిట్ థర్టీ ఉంది. Highest three thousand five thirty eight, highest almost say eight hundred దూరంలో ఉంది, గుర్తించండి. Coal India Coal India four forty six ఉంది, highest four eight seven, almost ఇంకా హైయెస్ట్ థర్టీ రూపీస్ ఉంది. ఇక్కడ మీకు ఆల్మోస్ట్ సెవెన్ టెన్ డేస్ తగ్గిన తర్వాత ఈ ఫైవ్ డేస్ కన్సల్టేషన్ అయింది. సో ఇక్కడ నుంచి మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది, మళ్ళీ ఫోర్ ఎయిటీ దాటే అవకాశం కనిపిస్తుంది. అంటే C G power C G power almost ఒకటే మూవింగ్ యావరేజ్ పై ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది, ఇదే రేంజ్లో కన్సల్టేషన్ చేస్తుంది. నిన్న ఒకటేసారి ట్వంటీ వన్ థర్టీ రూపీస్ దాకా పోయింది. నిన్న ఇప్పుడు ఫోర్ సిక్స్టీ ఫైవ్ ఉంది. నిన్న ఫోర్ నైంటీ ఫైవ్ కూడా ఫోర్ నైంటీ ఫైవ్ దాకా పోయింది. పైన త్రీ పైన త్రీ దీని యొక్క హైయెస్ట్ ఉంది. సో ఈ వార్త మూలంగా ఈరోజు మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలు అండి. వార్త ముగించే ముందు please subscribe and like Today Mirror. Thanks for watching. మళ్ళీ రేపు కలుద్దాం, మళ్ళీ మండే నాడు కలుద్దాం. Thank you.